Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని వెంగేపల్లి గ్రామంలో శ్రీ దుర్గా భవానీ స్నేహ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుర్గామాత మండపం వద్ద ఆదివారం మహిళలు కుంకుమ పూజ ఘనంగా నిర్వహించారు. అర్చకులు డాక్టర్ మోహన్ శర్మ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలు తమ సౌభాగ్యం కోసం నిండు ముత్తైదువుగా ఉండాలని ప్రతి సంవత్సరం కుంకుమ పూజ నిర్వహిస్తారని పేర్కొన్నారు. ఆ దుర్గామాత కటాక్షం అందరిపైన ఉండి ప్రజలందరూ సుఖ సంతోషాలతో, పాడి పంటలతో, అష్టైశ్వర్యాలతో జీవించాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో భవానీ దీక్షపరులు, మహిళలు పాల్గొన్నారు. అనంతరం తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు.
ఒకటే ఒక కుడుకలో పెట్టండి. ఆ కుడుకల ఒకటి తీసి ఒక దాంట్లో అది తీసి ఒక దాంట్లో వేసి ఒక దాంట్లో పెట్టండి. అమ్మ ఒక్క కుడుకల గౌరమ్మను పెట్టండి, ఒక కుడుకలో విఘ్నేశ్వరుని పెట్టండి. ఏర్పాటు చేసినటువంటి ఈ నవరాత్రి దుర్గా ఉత్సవాల్లో భాగంగా ఈరోజు సుహాసినులందరూ కలిసి ఈ యొక్క కుంకుమ పూజ నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ నవరాత్రుల్లో భాగంగా కుంకుమ పూజ నిర్వహిస్తారు. ఈ సౌభాగ్యం ఎల్లవేళలా సౌభాగ్యం నిండుగా ఉండాలని స్త్రీలందరూ ఈ యొక్క అమ్మవారి కృప ఎల్లవేళలా వారిపై ఉండాలని చెప్పి కుంకుమ పూజ నిర్వహించుకుంటారు. దరిదాపుగా మన 22వ తారీఖు నుంచి రోజు కూడా ఈ వెనుకపల్లి గ్రామంలో కుంకుమ పూజ కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజు సుహాసినులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ కుంకుమ పూజ కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క అమ్మవారి కృపకు పాత్రలవుతున్నారు. కనుక ఆ అమ్మవారు వీళ్ళందరినీ దయతో చూసి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని, ఈ వెనుకపల్లి గ్రామం అభివృద్ధి చెందాలని, ధనధాన్య అభివృద్ధి చెందాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలు అందరికీ సమకూరాలని, అందరి సౌభాగ్యం సిద్ధించాలని కోరుకుంటూ జై దుర్గా మాతాకి, లలితాంబికా మాతాకి.
ఫోటో.
హాస్పిటల్, క్రిస్టియన్ పేట, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.